चलते रहे, चलते रहे, प्लीज प्लीज चलते रहे,
అరే మీరు జరగండి అన్న, జరగండి లోపల. వెనక జరగండి, వెనక జరగండి.
प्लीज चलते रहे।
అన్న జరుగు.
పడతారే జరుగుల్లి కొంచెం. ఇప్పుడు తీరాదు మరి మనకు స్థలమే లేదు కదా.
సార్, ఇక్కడ కాంగ్రెస్ అందరినీ, ఇక్కడ కాంగ్రెస్ రంజకులు అందరినీ నువ్వు ఏమైనా చేయ సార్. దండం పెడుతున్నా కాళ్ళ మొక్కుతానా? ఇక్కడ బాగా అవసరాలు ఉన్నాయి, మమ్మల్ని వస్తున్నాయి సార్. నీ కాళ్ళ మొక్కులు చెప్తానా సార్? దండం పెడతానా? ఇక్కడ అరవై అవసరాలు బాగున్నాయి సార్.
పున్నా మే పున్నమా జరగండి.
అన్న అన్న అన్న
జరగండి.
రవి రవి రవి
ఏ దుబ్బకుండి కొంచెం దుబ్బకుండి.
అన్న కెమెరా పైన కరెంట్ వైర్,
మీద మీద మీద
కెమెరా కెమెరా.
ఈమె బిడ్డ కోడలు సార్. ఈమె ఈమె భార్య.
జరిగి జరిగిన
బిడ్డే బిడ్డే బిడ్డే.
ఏ చిన్న
కొంచెం ఇటు సైడ్
నిన్నొక దేవుని తిరుగొలుసుకుంటాను, ఫోటో ఇంట్లో పెట్టుకోనయ్యా. అయ్యా,
ఫ్రేమ్
నీతో ఫోటోలు దిగి స్టేటస్ పెట్టుకుంటే మేమెంత సంబరపడేదయ్యా. అయ్యా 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 అయ్యా
నానా నానా నానా
అబ్బా అయ్యా అయ్యా, మాకు తండ్రి చేసింది అయ్యా.
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు అన్న.
మొత్తం
ఏడు
నిలబెట్టాను అన్న.
అరబేట అరబేట అన్నకి ఏమైందో చెప్పు. ఏడు
నిలబడు నిలబడు నిలబడ నిలబడ
నిలబడండి.
నిన్న నుంచి ఏడుతాను.
నిలబెట్టాను, నిలబెట్టు నిలబెట్టు.
నీకు నువ్వు చెప్పు. నీకు ఏం ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి అన్న, కొంచెం జరగండి అన్న, కొంచెం జరగండి ప్లీజ్, కొంచెం వెనక జరగండి.
ఏ కొంచెం ఒక్కడు వెనక జరగండి,
కూర్చుంటారా అన్న?
ఒక్క అడుగు వెనక జరగండి అన్న.
చెప్తే అర్థం చేసుకున్నాను.
కోసమే చెప్తున్నా కదా.
కిక్కులు ఎక్కువ
మామ వెంకయ్య
బీజేపీ పార్టీ
కొంచెం కొంచెం కొంచెం
పేరు పరీక్ష తెచ్చిండు ఇక్కడ బీజేపీ.
బీజేపీ పార్టీ ఇవాళ రేవంత్
కాంగ్రెస్ పార్టీ చేయబట్టే మా
మా మామయ్య ఏమంటున్నాడయ్యా? నేను బండి సంజయ్ అన్నకు నేనున్నా. బండి సంజయ్ అన్నంటే నాకు ఇష్టమని నాకు క్యాలెండర్ తెచ్చుకొని అదేమంటారు దాన్ని,
ఇంట్లో నింపుకున్నాడు.
కొంచెం మాట వెళ్ళిపోతలే.
కాంగ్రెస్ వాళ్ళు బెదిరించిండు అయ్యలాల.
అటు మోకాడలే ఇటు మోకాడలే ఎట్లే
ఇక్కడ బీజేపీ వస్తుందని కాంగ్రెస్ వాళ్ళు బెదిరించిండు.
బయటికి
టార్చర్.
కొంచెం కొంచెం
మా మామ ఫోటోలో పెట్టుకున్నాడు. అయ్యని మా డాడీ
అన్న కొంచెం మీరు అన్నగారు కొంచెం వెనక జరగండి.
మాకింత శోకం ఇప్పుడు.
కొంచెం
అన్న అన్న కొంచెం
ఫోటో వస్తుంది.
వేమనపల్లి మండలంలో తిరిగిన ఒకరికి
ఏ చెడ్డ లేదు.
జరిగింది.
రెండు తారీఖు దసరా సార్. దసరా రోజు ఫోన్ చేసి రెండు వర్గాలు ఉంటాయి సార్.
ఒక్క నిమిషం.
ఒకటి కాళీమధు వర్గం, ఒకటి మన వర్గం సార్. మన వర్గం వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో ఫోన్ చేసి ఇట్లా డీజే కాంగ్రెస్ పాటలు పెట్టి ఫుల్ సౌండ్ పెట్టి ఇబ్బంది పెడుతున్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, కొంచెం సౌండ్ అన్న తక్కువ పెట్టి రా అన్న అని ఫోన్ చేస్తే వెళ్ళిండు. వెళ్ళి ఎస్ఐ వీళ్ళు వాడ వాళ్ళు మహిళా వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళిండు.
ఎవరు ఫోన్ చేశారు? వీళ్ళే వాళ్ళ మహిళలు ఫోన్ చేసిండ్రు.
వెళ్ళిన తర్వాత ఎస్ఐ సార్ ఫోన్ చేస్తే ఒక టెన్ టైమ్స్ వరకు ఏమో ఫోన్ చేసిండు. చేయంగా చేయంగా ఇద్దరు కానిస్టేబుల్ టూ టైమ్స్ పంపిస్తే వాళ్ళు వచ్చినప్పుడు ఏమో సౌండ్ తక్కువ పెడుతున్నారు, వాళ్ళు వెళ్ళాక ఫుల్ పెడుతున్నారు, మళ్ళీ కాంగ్రెస్ పాటలే పెడుతున్నారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు, ఎస్ఐ రెస్పాన్స్ లేకుండా మా డాడీ ఏం చేసిండు, హండ్రెడ్కి డయల్ చేసి ఇది పరిస్థితి ఇట్లా చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటే అప్పుడు అప్పుడు ఎస్ఐ అప్పుడు ఎస్ఐ సార్ ఏం చేసిండు, బాక్సులు తీసుకొని వెళ్ళిండు.
అన్న ఒకసారి అమ్మ
బాక్సులు తర్వాత ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎస్ఐ గారు
చెప్పన్నా ఒక్కసారి ఒక్కసారి
దా దా.
సమ్మయ్య, గాలి మధు, చింతకింది కమల, ఇక వాడ వాళ్ళని తీసుకొని మా ఇంటి మీదకి వచ్చిండు. ఇంటి మీదకి వచ్చి అరే నువ్వు బయట రాత్రి ప పదిన్నర పదకొండు గంటల టైంలో
ఆ ఎస్ఐ సార్ ఏమన్నాడు తెలుసా మా మామయ్య?
అన్న అన్న అన్న
నేను లేకపోతే కుక్కల కింద నరికేటోళ్ళు అన్నాడు అయ్యా. ఆయన ఉండి ఇట్లా చెప్తాడా?
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి నువ్వు బయటకు వెళ్ళురా, నీకు
కొంచెం కొంచెం
అరే
ఎందుకురా, నువ్వు ఫోన్ ఎందుకు చేసినవురా, నువ్వు బయటకు వెళ్ళి నీ సంగతి ఏం చెప్తావు, నేను జావా చెప్తాం అది అంటే భయం కొద్దిగా భయం
అరే అరే మెల్లగా అన్నా. అరే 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 పడతారన్నా.
ఏయ్, మీద వైర్ బాగలేదే, బాగాలంటే పరేషాన్ అవుతుంది.
ఇట్లయితే కుదరదు అని స్టేషన్ కూడా కేసు పెట్టారు. మాకు కేసు పెట్టింది కూడా తెలియదు. తెల్లారి ఎస్ఐ సార్ ఫోన్ చేసి ఇట్లా రామదు నువ్వు ఒక్కనివే రావాలి అది అని చెప్పేసరికి ఒక్కడే వెళ్ళిండు. ఒక్కడే వెళ్ళిన తర్వాత వీళ్ళు వీళ్ళకు వాడ వాళ్ళకు తెలిసేసరికి వీళ్ళు వెళ్ళారు. ఆయన ఎందుకు తీసుకొచ్చారు సార్, మాకు సంబ ఆయనకు సంబంధం లేదు, ఇట్లా వాళ్ళ డీజే బాక్స్ మేమే ఫోన్ మా దగ్గరకు వచ్చిండు.
అన్న అన్న ఆగన్నా జరా.
వాళ్ళు ఏం చేసారు, అక్కడికి వెళ్ళకున్నా కానీ నన్ను గుంజిండు అని ఒకరు కేసు పెట్టించారు.
అరే నువ్వు ఇబ్బంది పెడుతున్నావు బాగా. నేనా అన్న?
ఒకరితో ఒక అమ్మాయితో పెట్టించేసరికి అక్కడికి సిఐ వచ్చింది.
మరి కాదా?
సిఐ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఆ వర్గం వాళ్ళని మాత్రమే మాట్లాడుతున్నారు, వాళ్ళ సాక్ష్యాలు తీసుకున్నారు.
ఆయన కూడా ఇలా తిట్టిండు.
వీళ్ళు మన తరఫున ఒక యాభై మంది వంద మంది వెళ్తే వాళ్ళని అసలు అక్కడ మాట్లాడనే లేదు.
ఈయన తరపు నుంచి వంద మంది వెళ్ళిళ్ళు, వంద మందిని పట్టించుకోలే.
అక్కడికి వెళ్ళి అసలు మీరు ఉంటే ఎక్కువ పెద్ద కేసులు అయితే మీరు వెళ్ళండి అని వాళ్ళని
తీసుకుంటాను, టెన్షన్ పడకు.
ఈయనతోటి మాట్లాడిచ్చిండు.
బెదిరిస్తే, అయినా వెళ్ళకుంటే డాడీని బెదిరించి నువ్వు వీళ్ళను నువ్వు రాజకీయం చేస్తున్నావా, అది నువ్వు పెద్ద తో సిఐ గారు ఎస్ఐ గారు నువ్వేమైనా తోపు అనుకుంటున్నావా అని నువ్వు వాళ్ళకి చెప్తావా, వాళ్ళని వెళ్ళమని చెప్పు, లేకుంటే నువ్వు పెద్ద కేసు అవుతుంది, నువ్వు నువ్వేమనుకుంటున్నావా అని అనేసరికి డాడీ బయటకు వచ్చి వాళ్ళందరినీ వెళ్ళమన్నారు సార్.
చూసుకుంటా
వెళ్ళమన్న తర్వాత
నీ దండాలు పెడతావా రాయరా ఎల్లుండి అన్నాడవ్వా.
ఎస్ఐ ఎస్ఐ గారు వచ్చేసి నువ్వేం మనిషివిరా, తర్వాత నువ్వేం మనిషివిరా, నువ్వేనా అదా ఇదా, నువ్వు మండలంతో తీసుకున్నావు, నువ్వు పెద్ద బూతులు తిట్టిండు
బూతులు మాట్లాడిండట సార్.
స్టేషన్లో స్టేషన్ నువ్వు తాగుబోతు అది అంటే డాడీ
నువ్వు తాగబోతు,
ఆయన మందు తాగాడు సార్,
డ్రింకింగ్ డ్రింకింగ్ అలవాటు
మందు
తాగొచ్చుకొని
లేదు.
తాగడయ్యా,
తాగుబోతని బాగా ఆయనను అరెస్ట్ చేసిండు.
అలా చేసేసరికి ఇక డాడీకి అయిపోయింది సార్.
తాగేటోడు కాదు. వాడలతో ఇట్లా మాట్లాడుతూ
మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఏసీపీ వస్తారు, ఏసీపీ ఎంక్వైరీ ఉంటుంది అని నెక్స్ట్ డే రమ్మన్నాడు.
ఎమ్మెల్యే గారు కొంచెం ముందుకు రమ్మని. ఎమ్మెల్యే గారు కొంచెం ముందుకు.
నెక్స్ట్ డే కూడా ఏసీపీ రాలేదు. నెక్స్ట్ డే కూడా అలానే ఫోన్ చేసి నువ్వు ఒక్కని వేరా, నువ్వు నడుచుకుంటురా అని అనేసరికి లావున్నావు నడిస్తే బక్కగా అవుతావా, నీకు ఏమైతే నడుచుకుంటారా ఒక్కని
ఇంత లావున్నావు కదా, నడితే ఏమైతుంది నీకు,
అరవణ వీడియో తీస్తుంది సార్.
ఎస్ఐ.
ఇంత రాజు
నెక్స్ట్ డే కూడా వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత కూడా ఏసీపీ రాలేదు. సాయంత్రం వరకు ఉంచుకున్నారు.
ఇటు రమ్మను,
మళ్ళీ సాయంత్రం ఇంటికి పంపేసారు. అలా నెక్స్ట్ డే మళ్ళీ తర్వాత
హరాస్మెంట్ చేసిండు,
ముసలాయనకి రమ్మనండి.
మళ్ళీ నాలుగు రోజులకు ఏసీపీ వస్తే
మెంటల్ టార్చర్
అన్న అన్న
ఏసీపీ ఎంక్వైరీ చేసి
చేసిండు.
ఫోన్ ఫోన్ అన్న ప్లీజ్.
ఏసీపీ ఏం చెప్పిండు,
అన్న ఫోన్ వస్తుంది, మీదే ఫోన్ వస్తుంది ప్లీజ్.
అక్కడికంటే ఫిల్మ్ అయిన తర్వాత మీకు రమ్మనండి.
మధు నీ నిన్ను చూసుకో, నువ్వు నీ పొలిటికల్ నువ్వు చూసుకో, నువ్వు దేనికి నామినేషన్ వేసుకుంటావు వేసుకో, ఏం లేదు, నీ పార్టీ నువ్వు తిరుగు అని చెప్పేసి ఏసీపీ అన్నాడు.
అటే వస్తా మాగా నాగేశ్వరరావు, ఆగో అక్కడికే తీసుకొస్తా.
తర్వాత ఏసీపీ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కాంగ్రెస్ లీడర్లు అందరూ తీసుకొని మళ్ళీ స్టేషన్కి వెళ్ళారు.
మళ్ళా పోయిండు లీడర్ తీసుకొని కాంగ్రెస్ లీడర్ మళ్ళీ వెళ్ళని తీసుకొని
వీడు ఎందుకు బయట ఉంటున్నాడు, ఎందుకు తిరుగుతున్నాడు అని మళ్ళీ పిటిషన్ ఇస్తే మళ్ళీ ఎస్ఐ ఫోన్ చేసేసరికి ఆ డాడీ వీళ్ళు మళ్ళీ వచ్చారు కదా ఏమైంది సార్, డాడీ మార్నింగ్ నిన్న మార్నింగ్ ఫోన్ చేసిండు.
ఎస్ఐ ఫోన్ ఏమైంది సార్ మళ్ళీ వచ్చిండు అని మళ్ళా తిట్టిండు,
ఫోన్ చేసి ఏమైంది అంటే నువ్వు మధు నువ్వు రా, నువ్వు నడుచుకుంటారా, నువ్వు బండి ఆడితే ఏమంటు, నువ్వు ఒక్కనివేరా, నువ్వు బక్కగా ఉన్నావా ఏమన్నా, దొడ్డు బక్కగా అవుతావా, నువ్వు నడుచుకుంటారా
నువ్వు బాగా చేస్తాను
నువ్వు పెద్ద తాగబోతు,
అనేసరికి బెదిరిపోయింది సార్ డాడీ. బెదిరిపోయి నువ్వు మనిషి ఇట్లా అని పార్టీ ఆఫీస్ని కలిసి వస్తా అని
మొత్తం వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ ఎట్లా సార్?
నిన్న ఉదయం ఎయిట్ థర్టీకి సార్ ఎస్ఐకి ఫోన్ చేసిండు ఆయన.
మీకే ఫోన్ చేసి
ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎస్ఐ ఏం చెప్పిండో తెలియదు. ఎస్ఐకి ఫోన్ చేసిన తర్వాత ఆయన వన్ డే బిఫోర్ నాకు చేసిండు, ఎస్ఐ నీకు మళ్ళీ ఫోన్ చేస్తే నువ్వు నా దగ్గర రా మధు, నువ్వు నా దగ్గర ఉండు, నేను ఆయన రమ్మంటే నేను ఎమ్మడొస్తా అని చెప్పిన.
రమ్మని నేను నిన్న గంతే చెప్పిండు ఆట
అయితే తనే ఎస్ఐకి ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన వల్ల ఆయన ఏం చెప్పిండేమో, ఈయన రెడీ అయ్యి ఇంట్లో అక్కని అడిగి నేను వెంకన్న దగ్గర పోతున్నా, నన్ను ఎస్ఐ రమ్మన్నాడు, నాకు ఒక వెయ్యి రూపాయలు అంటే ఈ అక్క వెయ్యి రూపాయలు ఇచ్చింది, రెండు కడకు నోట్లు ఇస్తే రెండు జేబులో పెట్టుకున్నాడు. ఒక కొత్త లుంగి తీసుకున్నాడు సార్, ఇంట్లో పాత లుంగి ఉండే కాషాయం కలర్, కాషాయం కలర్ లుంగి తీసుకున్నాడు.
అయ్యే కట్టే అన్ని కాషాయం.
మన జెడ్పీటీసీ మన ప్రొఫైల్ ఒకటి రెండు మూడు నెంబర్లు వేసే ఫామ్ ఉండే కదా, ఆ ఫామ్ మీద బ్యాక్ సైడ్ సూసైడ్ నోట్ రాసిండు.
నామినేషన్
ఇక్కడ బండికి ఇట్లా near by three kilometres forest ఉంటుంది సార్, ఫారెస్ట్ లో ఒక నూట యాభై మీటర్ లోపలికి పోయి హ్యాంగ్ చేసుకున్నాడు.
ఆయన జెడ్పీటీసీ మన మెంబర్, మన క్యాండిడేట్.
మనకు ఆయన ఆయన మెయిన్ మెయిన్ కారణం ఏంటంటే సార్, ఇప్పుడు ప్రస్తుతము జెడ్పీటీసీ వాళ్ళకు గట్టిగా పోటీ ఇచ్చే నాయకుడు ఈయన తనే.
ఆయనే గెలుస్తుండు.
మంచి అన్ని గ్రామాలలో తయారు చేసుకున్నాడు క్యాడర్.
ఇప్పుడు అటు ఒకళ్ళు ఓటేయాలని, కాంగ్రెస్ వాళ్ళు ఓటేయాలని అందరూ ఈయనకు ఫోన్ చేసి నువ్వే అలా మధు, నువ్వే
ఖండించిండు.
ఏలెట్టు చూపెట్టినందుకే గతి చేసిండు.
ఆయన మీద అత్యాచార యత్నం చేసిండు, మహిళను గుంజిండు అని చెప్పేసి కేసు పెట్టేశారు.
చిన్న తప్పు చేసినా కానీ
దాంతో పాటు అట్రాసిటీ కేసు రెండు పెట్టేసరికి అది నా పరువు పోయింది, నేను అత్యాచారం చేయడం ఏంటి, నా క్యారెక్టర్ అది కాదు అని చెప్పేసి ఆయన దాంట్లో కూడా రాసిండు సూసైడ్ నోట్.
ఒక్కసారి ఏ తప్పు చేయలేక ఇన్ని రోజుల
సో ఆ మెయిన్ కేసులు రేపు ఆ, నిన్న నామినేషన్ చేసే టైము జైలుకు పంపిస్తారు అని చెప్పేసి భయపడి ఆయన మ్, ఆత్మహత్య
ఈ పరిస్థితికి తీసుకొచ్చి
ఈ పొలిటికల్ పొలిటికల్ కాంగ్రెస్
మోటివేట్
ఆత్మహత్య చేయించింది.
కాంగ్రెస్ అంటే
చెప్పుకున్నాడు ఆన బిడ్డ నా మీదే కేసు పెట్టిల్లు, బయట వాళ్ళందరూ భయపడతారు బిడ్డ, నీతో నేను పీటీసీకి వేపిస్తా, నేను జెడ్పీటీసీకి వేస్తాను, ఆ కాంగ్రెస్ వాళ్ళ కోట్లు అడిగే అర్హత లేదు బిడ్డ, వాళ్ళు గెలవలవ్వా, వాళ్ళకి ఎవరు ఓట్లు వేయలే బిడ్డ అన్నాడు.
మనం ఎట్లా గెలుస్తామే?
మనం నిలుచుందాం, మనం గెలుస్తాం అన్నాడు. అయ్యా
మనకే ఉండాలి.
ఈ కంప్లైంట్ ఒక్క నిమిషం, ఈ కంప్లైంట్ లో దీంట్లో ఎట్లెట్లా ఎవరెవరు అరెస్ట్ చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళతో పాటు పోలీసు ఎస్ఐ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా ఉంది అని చెప్పేసి దీంట్లో కంప్లైంట్లో రాసి రాత్రి వరకు, నిన్న రోజంతా నుంచి రాత్రి పది గంటల వరకు ఈ కంప్లైంట్ రాసిస్తే ఇక్కడ ఏసీపీ గారు, ఎస్ఐలు, సిఐలు ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. మేమే మేము
ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఇది ఎస్ఐ ఎస్ఐ గారు ఇన్వాల్వ్ ఉన్నాడని రాసినాం సార్. రాస్తే మేము వన్ లెవెన్ థర్టీకి కంప్లైంట్ ప్రిపేర్ చేసాం సార్. లెవెన్ థర్టీ నుంచి రాత్రి టెన్ వరకు సార్ మా పిటిషన్ తీసుకోలేదు సార్ వాళ్ళు.
పిటిషన్ తీసుకోకుండా ఎస్ఐ
తెలుగులో మేము ఎస్ఐ గారి పేరు తీసేసి అప్పుడు మళ్ళీ కొత్త పిటిషన్ రాస్తే అప్పుడు బాడీని పోస్ట్ మార్టం షిఫ్ట్ చేసాం నైన్ రాత్రి టెన్ థర్టీకి సార్.
బిడ్డ సార్.
నిన్న మాట్లాడినా ఎస్పీ గారితో మాట్లాడాను నేను మాట్లాడి యాక్షన్ తీసుకోవాలి ఎస్ఐ గారు.
సస్పెండ్ చేయలేదు, అటాచ్ చేసింది.
అందరూ మా పార్టీ అందరూ పార్టీ చెప్తే నేను వచ్చిన
ఈ కాంగ్రెస్ వాళ్ళు మా
జరగాలని జరిగింది. ధైర్యం కూడా అందరం
ఆయన తెచ్చి పెడితేనే
ఇక్కడ ఇప్పుడు జరగదు. అందరం సపోర్ట్ చేస్తాం.
ఇంటికి పెద్ద దిక్కు అయ్యా.
పార్టీ మా కుటుంబానికి అండగా ఉండాలని ఫిక్స్ అయిపోయింది సార్.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మీకు అండగా
అన్న నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడా.
మాకెన్నడు చెప్పేటోడు.
ఆగన్నా ఆగన్నా.
ఆ లెటర్లో కూడా బీజేపీ అండ ఉంటది మీకు అది రాసిస్తే.
అరే నేనే జరగదు, అరే నేను చెప్పకుండా ఎట్లుంటది?
ఆగన్నా.
అందరం ఉంటామమ్మా.
మా తమ్మునికి ఏదన్నా దారి చూపెట్టు.
తెలుసుకొని అంత దూరం
ఆడేం చేసుకుని బతికాడు.
అందుకే అందుకే అది ఇంత దూరం వచ్చింది నేను. మీ అందరికీ జరగాలని జరిగింది, అట్లా చేసుకోవద్దు చేసుకున్నాడు. కానీ పార్టీ అంతా కూడా మీకు అండగా ఉంటుంది, ధైర్యంగా ఉండాలి. ఆయన ఎట్లా కొట్లాడాడు మీరు ఎట్లా కొట్లాడాలి.
నా తమ్మునికి ఒక దారి చూపెట్టు. ఆడ చిన్న పొల్లడు.
అన్ని చూస్తాం,
ఆయనకేం తెలియదు బరువు బాధ్యతలు.
అన్ని రకాలుగా ఆదుకుంటాం. అన్ని రకాలు.
అయ్యా ఆయనకైతే ఒక దారి చూపెట్టుల్లు అయ్యా. ఆయనకి ఇది మాత్రం ఆ మా తాత
చేస్తాను, చేస్తాం,
అంతే అంతే బిడ్డ, అంతే బిడ్డ, అంతే బిడ్డ. ఇంత పెద్ద సార్ వచ్చిందంటేనే మీకు చేస్తాడు, మీకు చేస్తాడు అక్క, మీకు చేస్తాడు.
ఒక్క మాట ఇచ్చిండు బండి సంజయ్ అంటే ఖచ్చితంగా చేస్తాడు అనుకోసం.
సార్ ఇలా సార్
వేడికొస్తాను అంటే
మేము చేస్తాం, చేస్తాం. ఇప్పుడు
అన్ని కస్టడీలో తీసుకోవాలి.
ఒక్క ఒక్కసారి జరగండి అన్న, అట్లా వాళ్ళ అమ్మ నాన్న ఉన్నాడు, కొంచెం జరగండి.
కొద్దిగా
మీరు ఆగండి అబ్బా, మీరు ఆగండి.
మాకు కూడా బలం లేదని మీరు అందరూ కాలేవాడు బలం పోయింది మాకు.
బేటా బేటా
అయ్యా డాడీ ఫోటో దిగేవి రాయే, ఏడికి పోయినా ఫోటో దిగి స్టేటస్ పెట్టుకునేది. డాడీ
ఇది కూడా అట్టే పెట్టండి. తర్వాత రావాలి, ఇది కూడా అట్టే పెట్టండి.
నువ్వు సెల్ఫీ దిగి ఎక్కడికి పోయినా నాయ్యా.
అప్పుడు మళ్ళీ అదే ప్లేస్
ఏం లైవ్ అందుకనేసి అటుపోతలేదు, ఇక దొరకదు ఇక.
సార్ ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్
అన్న ఎన్కే జరగండి, అన్న ఎన్కే జరగండి, ఎన్కే జరగండి అన్న ప్లీజ్. ఎన్కే
పోనీకి లేదు ఇక వెనక.
భూమికి ఆ పార్టీ వాళ్ళు అడ్డం తిరిగిండ్రు. ఈ భూమి ఎంత పిల్లలు వేసుకున్నారు, పిల్లలు వేసుకుంటే కట్టనీయకుండా
అన్న అన్న అటు పోతే ఇటు పోయేటట్లేదు, ఇటు పోతే అటు పోయేటట్లేదు.
పార్టీల కొద్ది ఆపిండ్రు దాన్ని కూడా. ఇంకా తోవ తీస్తే అయిపో.
ఎస్ఐ ప్రెజర్ బాగుంది, ఎస్ఐది ప్రెజర్ బాగుంది.
నీకోసం ఇంతమంది.
తీయచ్చా?
అటు ఉంటావా ఇటు ఉంటావా? సార్ అదే అటు పోయి మంచిగా ఉంటుంది. నువ్వు కూడా పడుతావు,
వందలు ఉన్నాయి.
చెప్తాను. మనం మంచి అయినా చెడ్డ అయినా ఎవరు చేస్తారు, మనకి ఎవరు లేరు.
కొంచెం ఏమనుకోకుండా అన్న, కొంచెం ఇటు రాయి, కొంచెం ఇటు రాయి.
జోహార్ ఏట మధుకరన్న, జోహార్ ఏట మధుకరన్న, జోహార్ ఏట మధుకరన్న, ఏట మధుకర్, ఏట మధుకర్, ఏట మధుకర్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ నాయకులను కుటుంబానికి న్యాయం జరగాలి.
కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. లే, కాకా నువ్వు లే. నువ్వు అన్న బండి సంజయ్ నచ్చింది చూడు, ఒకసారి చూడు, నువ్వు నీ కళ్ళతో చూడు. నువ్వు అన్న బండి సంజయ్ నచ్చింది చూడు. తన్ను ఆపరేషన్ అయింది తమ్ముడు.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడైంది?
మొన్న రెండు
ఎంతమంది అన్నదమ్ములు?
ముగ్గురు సార్.
పెద్దవారు?
తర్వాత ఆయన ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
చచ్చిపోయినోడికి
బాబుకు కొంచెం న్యాయం
ఏమన్నా
వీళ్ళు బామ్మ.
పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది సార్.
షాబిర్ అలీ.
ఈ విషయంలో కూడా కొద్దిగా దానికి టార్చర్ చేసిండ్రు ఈ భూమి గురించి కూడా.
పేరు మీద ఏట
సార్, ఈ భూమి మనకు ల్యాండ్ ఆపుకున్నాడు సార్. ఇది పాస్బుక్ ఉంది, పాత పాస్బుక్ ఉంది, పానీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ధరలు లెక్కనియలే, రైతు బంధు ఉంది, అన్ని ఉన్నాయి. ఆ భూమిలకు పోకుండా
వాళ్ళే కబ్జా చేసుకున్నారు.
ఇక్కడనే సార్, ఇక్కడ ఫారెస్ట్ దాటండి రెండు ఎకరాలు
ఎకరాలు ఉన్నాయా?
ఆ, వీళ్ళదే సార్. ఒకసారి కలెక్టర్ గారికి
ఏట మధుదయ్యా, నా కుటుంబం బాగా ఖరాబ్ అయిపోయింది.
ఇల్లు కూడా కట్టుకోనియకుండా చేసిండ్రు.
వెనక ఇల్లు కట్టుకోకుండా ఆపారు.
నేను మాట్లాడే ఇంకా చేశారు. అందరూ ఉంటాం, అందరూ ఉంటాం. ఇంకా నేను మాట్లాడు, ధైర్యంగా ఉండాలి. ఏం కాదు. అందరూ ఉండాలి. పార్టీ అంతా అందరూ చేస్తా, నేను వాడతా, నేను వాడతా.
మమ్మల్ని కాపాడు నువ్వు.
అందరూ అందుకే వచ్చినా కదా, అందుకే వచ్చినా కదా.
నలభై ఏళ్ళు వారితో పనిచేసిన
సార్, మనం చాయ్ హోటల్ పెట్టి
నాకు ఛాయ పెట్టుకొని నేను ఈ పిల్లలు చదువుకున్నా, నేను నా కొడుకున్నది వాడిని అయితే బరువు వలలు కట్టుకొని పసులు కోట పిల్లలు తీసేస్తారు.
ఇంకా అందరూ ఉన్నాం, అందుకే అందరూ అందుకే వచ్చిన, అందుకే వచ్చిన.
కుటుంబం బతకనికి కూడా చాలా కష్టంగా ఉన్నది సార్. దయచేసి కొంచెం
మా కుటుంబం మూడు కుటుంబాలు, నా కొడుకులు, నేను ముసలోళ్ళు, నా భార్య.
సపోర్ట్ చేస్తా. చూసి అందరూ ఉంటాం, నేను ఉంటా, అందరూ సపోర్ట్ చేస్తాం. ఇంకా ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా వాళ్ళు శిక్ష పడేలా సార్. ఆయన చనిపోయింది కూడా.
కేసు.